ఏంటంటే As. As As అనేటువంటి వర్డ్స్కి ఎన్ని మీనింగ్స్ ఉంటాయి? As అనేది మనం మాట మాటికి వాడుతూ ఉంటాం, కానీ ఒక్కోసారి మా వాడినప్పుడు ఒక్కొక్క మీనింగ్ వస్తూ ఉంటుంది మనకి మనకి విచిత్రంగా ఉంటుంది అనమాట. కాబట్టి మనం As అనే దానికి ఎన్ని మీనింగ్స్ ఉంటాయి అంటే సుమారుగా మనకి ఫోర్ మీనింగ్స్ ఉంటాయి దీనికి. As వాడినప్పుడల్లా మనకి నాలుగు రకాలుగా మీనింగ్ వస్తుంది. అందులో ఫస్ట్ది ఏంటో చూద్దాం. ఫస్ట్ మీనింగ్ ఏంటంటే ఒకళ్ళ జాబ్ గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళ జాబ్ గురించి అంటే వాడు ఏం చేస్తున్నాడో చెప్పడానికి అనమాట. ఇప్పుడు చూడండి, జాబ్ గురించి he works he works as a doctor. He works as a doctor. అతను డాక్టర్ పని చేస్తున్నాడు అని మీనింగ్ ఇక్కడ. He works as a doctor అంటే అతను డాక్టరే, ఆయన నిజంగానే doctor. Right. She works as a waitress. Waitress, ఆవిడ వెయిట్రెస్గా పనిచేస్తుంది అంటే ఆవిడ వెయిట్రెస్. కాబట్టి జాబ్ గురించి మాట్లాడేటప్పుడు మనం ఈ విధంగా చెప్తాం అనమాట. రైట్. అలా కాబట్టి ఉద్యోగాల గురించి మాట్లాడేటప్పుడు మనం ఏం చెప్తున్నాం ఇక్కడ? As అనేటువంటి వర్డ్ మనం యూజ్ చేస్తాం. అంటే అట్లా పనిచేస్తున్నారు. He works as a carpenter. He works as a teacher. He works as a teacher. He works as a teacher. అతను టీచర్ లాగా పనిచేస్తూ ఉంటాడు. టీచర్ లాగా పనిచేస్తూ ఉంటాడంటే ఆయన టీచరే, ఆయన టీచర్. ఇది ఫస్ట్ ఉపయోగం మనకి ఎక్కువగా మనకు వచ్చేటువంటిది. మనం ఈ మనుషుల యొక్క ఉద్యోగాల గురించి మాట్లాడేటప్పుడు మనం దీన్ని వాడుతూ ఉంటాము. కాబట్టి ఇది చాలా ఈజీ, ఇది చాలా మనకి ఈజీ అనమాట. రైట్. రెండోది చూద్దాం. రెండోది అది ఏం పని చేస్తుందో మనం చెప్తాం అనమాట. ఇప్పుడు అంటే మీరు ఫంక్షన్ అని చెప్పుకోవచ్చు, అది ఎలా పనిచేస్తుంది అని. ఎలా పనిచేస్తుంది రెండో మీనింగ్ ఏంటయ్యా అంటే ఫంక్షన్. అంటే అది ఏం పని చేస్తుందో మనం దాన్ని చెప్తాం. ఏం పని చేస్తుందో అది మనం దీన్ని చెప్తాం అనమాట. రైట్. చూడండి, this stool this stool can be used this stool can be used as a ladder. As a ladder. దీని ఫంక్షన్ అంటే ఈ స్టూలు ఎలా ఉపయోగపడుద్ది మనకి? As ఏ ల్యాడర్, నిచ్చెనలాగా కూడా దీన్ని వాడుకోవచ్చు అని. అంటే అది ఏం పని చేస్తుందో చెప్తాడనమాట. This stool can be used as a ladder. Ladder లాగా మనం దీన్ని వాడుకోవచ్చు. రైట్. అలాగే this can be This can be use used as as medicine. దీన్ని మనం మందు కింద కూడా వాడుకోవచ్చు. This can be used అంటే దాని ఫంక్షన్ అనమాట. దీన్ని మనం మెడిసిన్ లాగా కూడా వాడుకోవచ్చు. దీన్ని ఈ స్టోన్ని మీరు నిచ్చెనలాగా మీరు దీన్ని వాడుకోవచ్చు అనేటువంటి సందర్భంలో చెప్తాం. అంటే దాని ఫంక్షన్ గురించి చెప్తాం. Right, it can be used it can be used as అని చెప్పి మనం చెప్తాం అనమాట. ఇది మనకు వచ్చేసి second function, second meaning second meaning right. మూడో మీనింగ్కి వెళ్తాం. మూడో మీనింగ్ ఏంటి? రైట్, ఇది అందరికీ తెలిసిందే, కంపారిజన్. కంపారిజన్ పోలిక. కంపారిజన్ పోలికలు చెప్పడానికి మనం దీన్ని వాడుతూ ఉంటాం. ఏం పోలిక చెప్తాం చూడండి. Vijayawada Vijayawada is as big as as big as Guntur. Vijayawada is as big as Guntur. ఇక్కడ యాజ్ యాజ్ వాడ అంటే విజయవాడ గుంటూరు అంత పెద్దది, గుంటూరు అంత పెద్దది. She is she is as tall as she is as tall as her brother. Her brother అంత పొడుగ్గా ఉంటుంది ఆ అమ్మాయి అని చెప్పి. అంటే ఇక్కడ మనం యాజ్ అనేది ఎలా వాడాం? కంపారిజన్ కోసం వాడాము. పోలికలు చెప్తాం అనమాట. ఒకళ్ళొకళ్ళు పోల్చడానికి మనం చెప్తా ఉంటాం చెప్తా ఉంటాం. ఓకే, ఇది థర్డ్ కంపారిజన్. కానీ ఫస్ట్ వచ్చేసేమో జాబు, రెండోది వచ్చేసి దాని ఫంక్షను, అది ఏం పని చేస్తుందని, మూడోది వచ్చేసి మనం కంపారిజన్, పోలికలు చెప్పడానికి మనం దీన్ని వాడతాము. నాలుగోది నాలుగోది చూద్దాం. నాలుగోది ఏంటి అంటే ఈ మీనింగ్ వస్తుందండి, at the same time. At the same time at the same time అంటే ఒకే సమయంలో జరుగుతాయి అన్నమాట. రెండు పనులు ఒకే సమయంలో జరుగుతూ ఉంటాయి. చూడండి, right, she came home she came home as I was about to call her. As I was about to call her అంటే ఏంటండి, నేను ఆవిడని పిలుద్దామని చెప్పి అనుకున్నా, ఆ టైంలో ఆవిడ వచ్చేసింది, ఇంటికి వచ్చేసింది. రెండు ఒకేసారి జరిగినాయి. నేను ఇలా పిలుద్దాం అనుకుంటున్నాను, ఆవిడ వచ్చేసింది, ఆవిడ వచ్చేసింది. రైట్, ఇలా మనం చెప్తూ ఉంటాం. రైట్, అట్లా. So she came home as I was about to call her. ఒకే టైంలో జరిగింది, ఒకే టైంలో మనకి జరిగింది అనేటువంటి మీనింగ్లో మనం దీన్ని వాడతాం అనమాట. Right right they Arrived they arrived arrive అంటే రావటం. They arrived as as we were leaving, as we were leaving. మేము వెళ్ళిపోదామని చెప్పి బయలుదేరాము, వాళ్ళు అప్పుడే వచ్చారు. రెండు ఒకేసారి జరిగినాయి. రెండు పనులు ఇక్కడ మనకి ఒకేసారి జరిగినాయి అనేటువంటి సందర్భంలో మనం ఇక్కడ దీన్ని వాడుతూ ఉంటాం అన్నమాట. అది కానీ ఈ విధంగా మనం యాజ్ అనేది మనం సెంటెన్సెస్లో రకరకాల సెంటెన్స్లో వాడుతుంటాం, రకరకాల మీనింగ్స్తో మనం దీన్ని వాడుతూ ఉంటాం. ఫస్ట్ వచ్చేసి he works as a she works as a nurse, ఆమె నర్స్ లాగా పనిచేస్తూ ఉంటుంది. నెంబర్ టూ, దా ఒక పని దాని అది ఏం పని చేస్తుంది అనే దానికి మనం వాడతాం. Right, it can be used as a ladder, దాన్ని మనం నిచ్చెనలాగా వాడుకోవచ్చు. మూడోది వచ్చేసి comparison, he is as tall as his brother, he is as tall as his brother, he is as rich as Gopal. As కంపారిజన్కి మనం దీన్ని వాడతాం. నాలుగోది వచ్చేసి రెండు ఒకేసారి రెండు ఒకేసారి మనం దీన్ని వాడుతూ ఉంటాం అన్నమాట. రైట్ రైట్ కాబట్టి దీనికి ఇంకో ఎగ్జాంపుల్ కనుక రాస్తే ఎలా ఉంటుందో చూడండి, ఎలా ఉంటుందో. As as the teacher as the teacher entered as the teacher entered the class class everyone everyone stood up. క్లాసులోకి రాగానే అందరూ కూడా లేచి నించున్నారు. ఒకే టైంలో జరిగింది. టీచర్ క్లాసులోకి వచ్చాడు, పిల్లలందరూ కూడా లేచి నించున్నారు, లేచి నించున్నారు అనేటువంటిది మనం చెప్తాం. రైట్ రైట్ ఇంకో మీనింగ్ కూడా నాకు ఇప్పుడు గుర్తొచ్చింది, ఇంకో మీనింగ్ కూడా నాకు గుర్తొచ్చింది. ఏంటయ్యా అంటే యాజ్ అనేది యాజ్ అనేది ఐదో మీనింగ్లో ఎట్లా వాడతామంటే, ఐదోది ఎట్లా వాడతామంటే రీజన్ చెప్పేటప్పుడు వాడతాను. రీజన్ కారణం అనమాట. చూడండి, as as he was poor as he was poor he could not go to school, he could not go to school. ఇక్కడ కారణం అతను పేదవాడు కాబట్టి, యాజ్ he was poor, అతను పేదవాడు కాబట్టి, అతను పేదవాడు కాబట్టి అతను స్కూల్కి వెళ్ళలేకపోయాడు, అతను పేదవాడు కాబట్టి. As he was rich he went to America, అతను డబ్బు గలవాడు కాబట్టి. అంటే ఇది మనకి రీజన్ చెప్తా ఉంది, రీజన్ చెప్తూ ఉంది, కారణం మనకి చెప్తూ ఉంది. కాబట్టి ఈ ఐదు రకాలుగా మనం దీన్ని వాడుతూ ఉంటాం అన్నమాట. కాబట్టి మీరు చదివేటప్పుడు ఎప్పుడన్నా యాజ్ వచ్చినప్పుడు ఈ నాలుగు మీనింగ్స్ మీరు అప్లై చేసుకొని చూసుకుంటూ ఉండాలన్నమాట. రైట్. సో డియర్ స్టూడెంట్స్, మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పాను, నా videos seventy percent students subscribe చేయకుండానే చూస్తున్నారు.
దానివల్ల నాకు ఎక్కువ సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు. కాబట్టి మీరు మీకు వీడియో కనుక నచ్చితే మీరు మాత్రం మీకు ఇష్టం అయితే కనుక మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకేమన్నా మీరు ఏమన్నా చెయ్యాలి అనుకుంటే అదొక్కటే చేయగలరు మీరు. మీరు నాకు ఇంకో రకంగా ఏం చేయలేరు. నేను మీకు ఈ విధంగా లెసన్స్ ఇస్తున్నాను కాబట్టి మీరు ఏమన్నా చేయగలను అని చెప్పి అనుకుంటే అది మీరు చేసేది ఏదన్నా ఉంది అంటే నాకు ఒక్క సబ్స్క్రిప్షన్ మాత్రమే ఇవ్వగలరు మీరు, అంతకంటే మీరేం చేయలేరు. ఓకే డియర్ స్టూడెంట్స్, కొద్దిగా మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి and hit the bell button so that you will be receiving all the videos I am going to upload. Good day to you all.